ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 నిన్నటి కార్యక్రమంలో లలితా సహస్రనామ స్తోత్ర విభాగంలో ఉన్న 183 శ్లోకాల్లో ప్రథమ శ్లోకం పూర్తి చేశాం. ఇప్పుడు ద్వితీయ శ్లోకంలో ఉన్న విశేషాలు తెలుసుకుందాం. ఇవన్నీ అనుష్ఠుప్ ఛందస్సు గుర్తుపెట్టుకోవాలి. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఉద్యద్భాను సహస్రాభ ప్రథమం, చతుర్బాహు సమన్విత ద్వితీయం, రాగస్వరూప పాశాఢ్య తృతీయం, క్రోధాకారాంకుశోజ్వల చతుర్థం. చతుష్పది అయం శ్లోకః. ఈ శ్లోకంలో 4 పదాలు ఉన్నాయి. ఉద్యద్భాను సహస్రాభ 8 అక్షరాలు ప్రథమ పాదం, చతుర్బాహు సమన్విత 8 అక్షరాలు ద్వితీయ పాదం, రాగస్వరూప పాశాఢ్య తృతీయ పాదం, క్రోధాకారాంకుశోజ్వల చతుర్థ పాదం. ఇంకా వీటిలో విశేషార్థాలు ఏమిటి? ఉద్యత్ భాను సహస్ర ఆభ. సంస్కృత భాషలో విశేషం ఏంటంటే, ఒక పదం ఉందంటే దాన్ని చిన్న చిన్న భాగాలుగా విడదీస్తే అంతరార్థం తెలుస్తుంది. ఉద్యత్ భాను సహస్ర ఆభ, ఉద్యత్ భాను సహస్ర ఆభ. ఆభ అంటే ప్రకాశిస్తున్నారు. ఏ విధంగా? సహస్ర 1000. ఏమిటా 1000? భాను సూర్యమండలాలు. ఎటువంటి సూర్యమండలాలు? ఉద్యత్ ఉదయిస్తున్న, ఉదయిస్తున్న సూర్యమండలములు అనేకములు, అసంఖ్యాకములు. సహస్ర అంటే వెయ్యనే కాదు, అసంఖ్యాకములు. అసంఖ్యాకములైన ఉదయ భానువుల యొక్క కాంతిని పొందారు. అంతకంటే అధికమైన కాంతితో ఉన్నారు. ఉదయుద్యత్ భాను సహస్ర ఆభ, ఉదయిస్తున్న సహస్ర భాను కిరణములతో ఆభ ప్రకాశిస్తున్నారు. ఒక సూర్యుడు ఉదయిస్తేనే ఆ కాంతిని మనం తట్టుకోలేకపోతున్నాం. సహస్ర భాను, ఉద్యత్ భాను, ఉదయిస్తున్న భానులు, భానుమండలాలు, సహస్రమండలాలు. ఎంత గొప్ప కాంతి ఊహించగలమా?
సామాన్యములైన ఈ నేత్రాలతో చూడగలమా? అందులో భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగంలో సంజయుడు చెప్తాడు, దివి సూర్య సహస్రశ భావేద్యోగపదుత్థిత. ఒక్కసారి ఆకాశంలో అనేక సూర్యమండలాలు ఆవిర్భవిస్తే ఎంత కాంతి వస్తుందో ఆ కాంతిని అధిగమించిన కాంతి విరాట్ స్వరూపం, విరాట్ స్వరూప కాంతి అని చెప్పారు. అలాగే అమ్మవారు కూడా ఉద్యద్భాను సహస్ర ఆభ చతుర్బాహు సమన్విత. అమ్మవారు చతుర్బాహులతో ప్రకాశిస్తున్నారు. చతుర్బాహువులు ఒకటి అభయప్రదానం, రెండవది వరద ప్రదానం. వరదముద్ర, అభయముద్ర. ఇది వరదముద్ర, ఇది ఒక అభయముద్ర. ఇంకా రెండు చేతుల్లో పాశం, అంకుశం. ఒకటి భయాన్ని పోగొడుతుంది, రెండోది ధర్మబద్ధమైన వరాన్ని ఇస్తుంది, ఇంకొకటి దుష్ట శిక్షణ కోసం పాశం పట్టుకుంది, ఇంకో చేతిలో దుష్ట శిక్షణ కోసం అంకుశం వచ్చింది. చతుర్బాహు సమన్విత, నాలుగు చేతులతో కూడున్నారు. రాగస్వరూప పాశాఢ్య, రాగస్వరూప పాశాఢ్య. రాగ అంటే కోరికలు, స్వరూప అంటే రూపాలు. కోరికలకు రూపాలు వస్తే తట్టుకోగలమా? కానీ అవి పాశాలు అవుతాయి, బంధాలు అవుతాయి. నాస్తి రాగసమం దుఃఖం, కోరికతో సమానం దుఃఖం లేదుట. నాస్తి రాగసమం దుఃఖం, నాస్తి త్యాగసమం సుఖం. కోరికతో సమానమైన దుఃఖం ఉండదు, త్యాగంతో సమానమైన సుఖం ఉండదు. ఇక్కడ రాగస్వరూప పాశాఢ్య, అనేక రకములైన అనేక విధములైన కోరికలు బంధాలుగా ఏర్పడి మానవుని బంధిస్తుంటే వాటిని నశింపజేసి అమ్మవారు వాడికి జ్ఞానోదయం కలిగిస్తారు. అంచేత రాగస్వరూప పాశ ఆఢ్య, ఆ పాశాలను తొలగించి అమ్మవారు బంధ విముక్తి కలుగజేస్తారు. అంతేకాకుండా ఇంకొక అర్థం ఏంటంటే అనేక రాగాలతో అమ్మవారిని స్తుతిస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. ఆ రాగాలు ఒక స్వరూపాలుగా అమ్మవారిని సేవిస్తున్నారు, వాటితో ప్రకాశిస్తున్నారని ఇంకొక అర్థం. క్రోధాకారాంకుశోజ్వల, దుష్టులకు దుష్టులను శిక్షించడం కోసం, రాక్షస సంహారం చేయడం కోసం ఎలా ఉంటారు అమ్మవారు? క్రోధ ఆకార అంకుశ ఉజ్వల. అమ్మవారి చేతిలో అంకుశం ఉంది కదా, అంకుశం ఎలా ఉందంటే అమ్మవారి యొక్క క్రోధాన్ని సూచిస్తుంది. దుష్టులను శిక్షించినప్పుడు అమ్మవారు కోపంతో ఉంటారు. క్రోధ ఆకార అంకుశ ఉజ్వల, క్రోధమే ఒక ఆకారంగా పొందితే అది అంకుశంగా రూపొందింది. అమ్మవారి కోపమే అంకుశంగా తయారైంది, అంకుశంగా కనిపిస్తుంది. ఆ అంకుశంతో ఉజ్వల ప్రకాశిస్తున్నారు. క్రోధాకార అంకుశోజ్వల. ఇది ద్వితీయ శ్లోకం. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. పునర్మిలామ ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.